నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. So నేను మళ్ళీ కొత్త వీడియోతో వచ్చేసాను. దీనికంటే ముందు మనం క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్కి మెసేజ్ లేదా కాల్ చేసేయచ్చు. ఈరోజు నేను మీకు ఒక ఎక్స్ట్రాడినరీ రెసిపీ చూపిస్తున్నాను. నేను చేసేటప్పుడు ఒకటి ఆలోచిస్తాను అనమాట, ఏ హెల్త్ ప్రాబ్లం ఉన్నా అందరు చేసుకోగలిగేలాగా ఉండాలి, మళ్ళీ ఈజీగా ఉండాలి, అన్నీ ఆలోచించి చేస్తాను. సో ఈ రోజు కూడా దాంట్లో ఒక రెసిపీ చూడండి. ఈరోజు మేము జొన్న పిండి తీసుకున్నాం, కానీ యూజువల్గా అయితే సజ్జ పిండి తీసుకున్నా ఓకే, జొన్న పిండి అయినా ఓకే, రాగి పిండి అయినా ఓకే. సో ఒక్కటి చెప్తాను గుర్తుపెట్టుకోండి, డయాబెటీస్ ఉన్నా, ప్రీ డయాబెటిక్లో ఉన్నా, వెయిట్ లాస్ అయినా, థైరాయిడ్, పీసీఓడి, పీసీఓఎస్ ఇవన్నీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏది ఉన్నా చాలా హ్యాపీగా సంతోషంగా తీసుకోవచ్చు. ఓకేనా? సజ్జలు, జొన్నలు, మిల్లెట్స్ అన్నీ తీసుకోండి. ఒక థైరాయిడ్ ఉంటే మాత్రం కొంచెం రాగులు తక్కువ తీసుకోండి, వీక్లీ వన్స్ అట్లా తీసుకుంటే చాలా, అంతకంటే ఎక్కువ వెళ్ళకపోతే బెస్ట్. ఇంకా మిగతా వాళ్ళందరూ మాత్రం హాయిగా చేసుకోవచ్చు. సో సేమ్ రెసిపీ నేను ఇప్పుడు ఏదైతే చూపిస్తున్నానో మీరు అదే జొన్నలు నేను తీసుకుంటున్నాను. ఒకరోజు జొన్నలతో చేసుకోండి, ఒకరోజు సజ్జలతో చేసుకోండి, ఒకరోజు మిల్లెట్స్తో చేసుకోండి. మనకు అన్ని న్యూట్రియంట్స్ వస్తాయి, అన్ని గ్రెయిన్స్ కవర్ అవుతాయి, చాలా హెల్దీగా ఉంటాము, టోన్ కూడా అవుతాం బాగా. ఫస్ట్ ఇప్పుడు ఒక రెండు స్పూన్ల జొన్న పిండి. ఇప్పుడు రొట్టెలు చేసుకున్నంత ఓపిక టైం లేని వాళ్ళకి ఇది చాలా చాలా మంచి ఆప్షన్. ఎందుకంటే మనకి మంచి జొన్నలు తిన్నట్టు ఉంటుంది, హెల్త్కి హెల్త్, అన్ని వెయిట్ లాస్కి వెయిట్ లాస్, ఎవ్రీథింగ్ వస్తుంది. ఇది ఉండలు లేకుండా ఇలా కలిపేసి సో ఇక్కడ ఒక గిన్నె తీసేసుకొని కుండలో చేసుకోండి, ఛాన్స్ ఉంటే ఇంకా కూడా టేస్ట్ కూడా బాగా వస్తుంది, మంచిది. సో కొంచెం వాటర్ వేసుకుందాము. మీ థిక్నెస్కి తగ్గంత వాటర్ వేసుకోండి. మళ్ళీ పెరుగు కూడా వేస్తాను కదా, సో అందుకని మళ్ళీ మీ థిక్నెస్కి చూసుకొని వేసుకోండి, ఇంకా టేస్ట్ కూడా బాగా వస్తుంది. రైట్, సో వాటర్ పెట్టుకున్నాం కదా, ఇది బాయిల్ అయ్యేసరికి మీకు కొన్ని విషయాలు చెప్తాను చూడండి. మన బాడీ ఎలా అంటే వెయిట్ లాస్లో ఉన్న ఏ హెల్త్ ప్రాబ్లం వచ్చినా మనకి రీసెట్ అవ్వడానికి, మన బాడీ మళ్ళీ మొత్తం ఎప్పటిలాగా అవ్వడానికి మనకు ఒక సిక్స్ మంత్స్ పడుతుంది. సో మీరు ఆ సిక్స్ మంత్స్ కనుక ప్రాపర్గా యోగా చేస్తూ కొంచెం కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసి బ్యాలెన్స్డ్ ఫుడ్ తీసుకుంటే మీకు వెయిట్ లాస్ వస్తుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి. సెకండ్ పాయింట్, మెయింటెనెన్స్ డైట్లను లేకపోతే కొన్ని రోజులు ఇది తిని ఇంకో కొన్ని రోజులు అట్లా ఏమీ ఉండదు. లైఫ్ లాంగ్ ఒక హెల్దీ రొటీన్ ఫాలో అవ్వడం, బ్యాలెన్స్గా తినడం అంతే. ఇప్పుడు న్యూట్రిషన్ ఇండస్ట్రీలో ఎలా అంటే రోజుకొకటి మారుతుంది, వారానికి ఒకటి మారుతుంది. ఇది తినొచ్చు అనడానికి ఎన్ని రీసెర్చ్ పేపర్లు ఉంటాయి, తినొద్దు అనడానికి మళ్ళీ ఇంకో రీసెర్చ్, ఇంకో తినొచ్చు, ఇంకో రీసెర్చ్, ఇంకో అట్లా అవుతూనే ఉంటుంది. సో అలా పెట్టుకోకండి, అన్నీ తినండి, బ్యాలెన్స్డ్గా తినండి. ఎస్పెషల్లీ ఈ న్యూట్రియంట్స్ ఈ వీటికి సంబంధించింది మాత్రం అందరూ ఒకే చెప్తారు, ఒకటే ఉంటుంది. ఏంటంటే చాలా చాలా మంచిది. సో అందుకని ఇట్లాంటి ఎక్కువ న్యూట్రియంట్స్ అంటే అన్ని గ్రెయిన్స్ త్రూ వచ్చేలాగా చూసుకోండి, అప్పుడు హెల్త్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు. ఇప్పుడు ఇప్పుడు వాటర్ బాయిల్ అయ్యాయి కదా, సో దీంట్లో పోసేసుకున్నాము. కలిపేసుకొని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను యాక్చువల్లీ అన్నీ చేస్తూ ఉంటాను, ఇంట్లో కూడా ప్రయోగాలు చేస్తూ ఉంటాను. ఓన్లీ రాగులతో ఎందుకు, అన్నీ తినాలి, అన్నీ ఇంక్లూడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈరోజు ఒకటి తిన్నామనుకోండి, ఇంకో పూట ఇంకోటి, ఇంకొక పూట ఇంకోటి తింటాం, అంతా అన్ని రకాలుగా మంచిది కదా. సో నేను మొన్న ఇంట్లో ఇది చేస్తుండే, సజ్జలతో చేద్దాం ఈరోజు, సజ్జ పిండితో చేస్తాను. అమ్మో సజ్జ పిండితో ఎంత టేస్ట్ అసలు బాగుందేమో, కానీ చేశాక రోజు అది ఎప్పటి నుంచి అయితే చేశానో అప్పటి నుంచి రోజు అడుగుతాడు నా హస్బెండ్ అయితే. మరగనిద్దాము. అండ్ అందరం చాలా బిజీ అయిపోయాం కదా, పిల్లలతో కానీ ఫ్యామిలీతో కానీ వర్క్ పర్పస్ అని ఏదో ఒకటి, ఎవ్రీ వన్ అందరం చాలా బిజీ అయిపోయాం. సో ఈ బిజీ స్కెడ్యూల్లో చాలా మందికి హెల్త్ ఖరాబ్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే వండుకోవడానికి టైం లేక బయట నుంచి తెప్పియడము, లేకపోతే సరిగ్గా తినకపోవడం ఇట్లా చేస్తూ ఉంటారు. అందుకని ఈజీ రెసిపీస్ ఎందుకు చూపిస్తానంటే హెల్దీ వేలో వెరీ వెరీ హ్యాపీగా వెయిట్ లాస్ అవుతూ హెల్దీగా ఉంటూ మెయింటైన్ అవుతూ అన్ని రకాలుగా మంచి చక్కగా తినొచ్చు అని. సో ఎవరికి ఏ కష్టం లేకుండా చేసుకునేటివి ఇవన్నీ కూడా. మంచి బ్రేక్ఫాస్ట్ కదా. ఇది తిన్న తర్వాత మీకు మంచి ఆర్గానిక్ గుడ్లు దొరికితే ఒక రోజు ఆర్గానిక్ ఎగ్స్ తీసుకోండి, ఇంకొక రోజు మంచి నట్స్ అండ్ సీడ్స్ అన్నీ నానబెట్టేసుకొని రోజు ఇంకా నట్స్ అండ్ సీడ్స్ ఇన్ని మొత్తం కలిపి పిడికిడు అవన్నీ తినేసి తాగేస్తే యాక్చువల్లీ మీకు సరిపోతుంది. రోజు ఒకటి చేంజ్ చేసుకోండి, ఒకరోజు జొన్నలు, ఒకరోజు సజ్జలు, ఒకరోజు రాగులు, ఒకరోజు మిల్లెట్స్, అట్లా అన్ని రకాలుగా చేసుకోవచ్చు. మీకు దీంట్లోనే నేను రాగులతోటి ఫర్మెంట్ అవ్వేది ఎలా చేసుకోవాలో కూడా చెప్పాను కదా, గట్ హెల్త్కి చాలా చాలా మంచిది అది. మీరు అలా చేసుకుంటానంటే మీరు ఇది కూడా అలానే చేసుకోవచ్చు ఫర్మెంట్ చేసుకోవడానికి. రాగులతో అయితే ఇంకా మంచిది అది ఫర్మెంటెడ్. ఇవన్నీ మీరు రెగ్యులర్గా మార్నింగ్ పూట చేసేసుకోవచ్చు. అండ్ మీకోసం నేను ఒక కొత్త ప్రోగ్రామ్ కూడా తీసుకొని వస్తున్నాను. బ్యాక్ పెయిన్, నీస్ పెయిన్ ఉన్న వాళ్ళని యూజువల్గా మనం క్లాసెస్లో తీసుకోవద్దని చెప్తాను, ఎందుకంటే మళ్ళీ అన్ని ఆసనాలు చేయరాదు కాబట్టి. సో మీకోసం సపరేట్గా ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేస్తున్నాను.
రికార్డింగ్స్ అన్నీ ఇస్తాను. దాంట్లో ఎవ్రీ డే మీకు ఏం చేయాలి, ఇప్పుడు ఇలా ఎక్కువసేపు నిల్చున్నప్పుడు ఏం చేయాలి, రోజంతా సాయంత్రం ఏం చేసుకోవాలి, మార్నింగ్ ఏం చేసుకోవాలి, అలా ఎవ్రీ పూటకి ఏమేం చేసుకోవాలి అన్నీ నేర్పించేస్తాను దాంట్లోనే. దాంతోపాటు మీకు నా ఒక అపాయింట్మెంట్ ఇస్తాను, మీ దాన్ని బట్టి మీ ప్రాబ్లమ్ని బట్టి డైట్ ప్లాన్ కూడా ఉంటుంది. ఓకేనా? సో ఇవన్నీ లాంచ్ చేస్తున్నాం. మీకు కావాలి అనుకుంటే కింద చూపిస్తున్న నెంబర్కి ఒకసారి కాల్ చేసి ప్రీ బుక్ చేసేసుకోండి. మనం నెక్స్ట్ వీక్ ఆ నెక్స్ట్ వీక్లో లాంచ్ అయిపోతుంది. సో మీరు ప్రీ బుక్ చేసుకుంటే మేమే మీకు కాల్ చేసి మీకు ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాం. చూసారు కదా, ఉడికిపోయింది మంచిగా. మీరు సేమ్ ఇదే రవ్వలాగా చేసుకుంటే మీకు రొట్టెలు చేసుకునే టైం లేకపోతే ఈరోజు ఇది ఇంక్లూడ్ చేశారు. ఇంకో రోజు ఇప్పుడు ఈరోజు ఇది తిన్నారు కాబట్టి మధ్యాహ్నం ఇంకొకటి రైస్ తీసుకున్నా సరే, చపాతీలు తీసుకున్నా సరే, అట్లా ఇంకో రోజు ఏం చేస్తారంటే దీంతోటే రవ్వ ఫామ్లో చేసుకుని గట్కలాగా చేసేసుకోండి. మనం ఇంట్లో కూరలతో తీసుకోవచ్చు. అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చేసుకోండి, మీకు టేస్టీగా ఉంటుంది తినడానికి, ఎంజాయ్ చేస్తూ చేస్తారు. ఎప్పుడైతే ఎంజాయ్ చేస్తూ చేస్తున్నామో అసలు అది ఇప్పుడు మనం రోజంతా నార్మల్గా మూడు పూటలు తింటాం, అదే మనం కష్టంగా ఫీల్ అవుతామా? ఆకలేస్తుంది తింటాం. అదే మనం ఎందుకు తింటున్నాం? ఇష్టంగా తింటాం, మంచిగా టేస్ట్ ఉంటే చూడడానికి బాగుంటుంది. సేమ్ అలానే హెల్దీ ఫుడ్స్ అలవాటు చేసుకుని హెల్దీ ఫుడ్సే మనం మంచిగా టేస్టీ చేసుకున్నాం అనుకోండి, మీకు అలవాటు అయిపోయాక మీరే ఎక్కువ జంక్ తినాలన్నమాట తినాలనిపించింది అనమాట. సో ఇది మంచిగా ఉడికిపోయింది. ఇది ఇప్పుడు ఆఫ్ చేసేద్దాం. ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఇది బౌల్లో వేసేసుకున్నాము. ఈ థిక్నెస్ నేను ఎక్కువ థిక్ చేసుకున్నాను, మీరు లూజ్ లూజ్ వాటరీ కన్సిస్టెన్సీలా తీసుకున్నా సరే. మీకు అట్లా పెరుగు ఇష్టం ఉండదు అనుకుంటే నార్మల్ ఇది వాటర్ లాగా, అంటే మనం జావ చేసుకుంటాం కదా, సేమ్ జావ చేసుకున్నట్టు చేసేసుకొని అట్లనే తాగేసినా సరే. దాంట్లో కొంచెం సాల్ట్ వేసేసుకొని తాగేసుకోండి. కొంతమందికి బెల్లం వేసుకొని తీసుకుంటే ఇష్టం ఉంటుంది, మీకు అలా కావాలంటే బెల్లం వేసుకొని తీసుకున్నా ఓకే. మీ ఇష్టం వచ్చినట్టు కన్సిస్టెన్సీ తీసుకోండి, ఏదైనా ఓకే. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ ఎక్కువైపోయింది అది, మీరంత ఆయిల్ వేసుకోకండి అసలే. నా ఆయిల్ ఎక్కువైంది, ఇప్పుడు మళ్ళీ తీసి మళ్ళీ పెట్టడానికి కుదరదు కాబట్టి అంతే ఉంచేస్తున్నాను. మీరు మాత్రం ఇంత ఆయిల్ వేసుకోకండి, దీంట్లో హాఫ్ వేసుకొని చాలు. దీంట్లో కొన్ని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇది పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మనము ఆల్రెడీ చేసుకున్నాం కదా, జొన్న పిండి చేసుకున్నాం కదా జొన్నలతోటి, దాంట్లోనే కర్డ్ వేసేసేయండి. మీకు కావాల్సినంత వాటర్ వేసుకోండి. అందుకని కొంచెం లూజ్ చేసుకుంటేనే బెటర్. నాది ఈరోజు కొంచెం థిక్ అయింది జొన్నది, మీరు ఇంకొంచెం వాటర్ వేసేసుకోండి చేసేటప్పుడే సరిపోతుంది. వాటర్ వేసేసుకొని ఇది మంచిగా కలిపేసుకొని మనం బటర్ మిల్క్ వేసి దీంట్లో డైరెక్ట్ వేసేసుకోవచ్చు కావాలనుకుంటే, లేదా ఇప్పుడు నాలాగా కర్డ్ తీసేసుకొని అయినా వేసుకోవచ్చు. మీకు ఎలా ఇష్టం ఉంటే అలా. మీకు ఇంకా ఏమైనా చేంజెస్ కావాలనుకున్నా కూడా దీంట్లో చేంజెస్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం పోసేసుకున్నాం కదా, పోసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మన జొన్న జావా రెడీ అయిపోయింది. నేను చెప్పినట్టుగా జొన్నలు, సజ్జలు, రాగులు, మిల్లెట్స్ ఏది ఇంత అయినా మీరు సేమ్ రెసిపీ చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో, టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మీ వెయిట్ లాస్ డైట్లో, మీ హెల్తీ డైట్లో, హెల్తీ మీల్ ప్లాన్లో ఇంక్లూడ్ చేసుకోండి. హాయిగా ఉంటుంది కడుపుకి కూడా, సంతోషంగా ఉండండి.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.